అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
స్వామియే శరణం అయ్యప్ప. Sanatana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వచ్చేసా మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకు వచ్చేసా. ఈ హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామి దేవాలయం బైరమల్గూడ కర్మన్గట్లో ఉంది. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం.
శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివయే అని హిందూ పురాణాలు ప్రవచిస్తున్నాయి. శివుడే విష్ణువు అని, విష్ణువే శివుడని బోధిస్తున్నాయి. అలా హరిహరులు ఒకటైన దేవాలయం ఇప్పుడు మనం చూడబోయే హరిహర దేవాలయం, అయ్యప్ప స్వామి దేవాలయం. ఈ దేవాలయం కర్మన్గట్లో ఉంటుంది. ఎల్బీ నగర్ నుండి హాఫ్ కిలోమీటర్లో ఈ దేవాలయం ఉంటుంది. మన హైదరాబాదులోని అతిపెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం అంటే ఈ కర్మన్గట్లో ఉన్న ఈ హరిహర క్షేత్రం. ఇక్కడ నిత్యాన్నదానాలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ దేవాలయాన్ని నిర్మించారు. మళ్ళీ కొత్త హంగులతో ఈ దేవాలయం రూపుదిద్దుకుంటోంది. ఈ భాగ్యనగరానికే వన్నె తెచ్చిన దేవాలయం ఏది అంటే ఈ కర్మన్గట్లో ఉన్న హరిహర అయ్యప్ప దేవాలయం. విష్ణువు మోహిని అవతారంలో ఉండగా లోక కళ్యాణార్థమై శివుని పుత్రునిగా, మోహిని సుతునిగా అయ్యప్ప అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. శివకేశవుల పుత్రుడిగా, హరిహర సుతునిగా కీర్తించే అయ్యప్ప స్వామియే మణికంఠుడిగా మెడల మణిహారంతో పందళరాజు రాజశేఖరునికి వరపుత్రునిగా లభించాడు. ఆ శబరిగిరి వాసుడు శబరిమలైలోనే కాక అయ్యప్ప భక్తులు ఊరు ఊరున వాడవాడన ఈ అయ్యప్ప దేవాలయాలను నిర్మించుకున్నారు. ఇక ఈ దేవాలయంలో మన మణికంఠుణ్ణి మనం దర్శించుకుందాం. నాతో రండి. తన భక్తుల శరణుఘోషలు అందుకునేందుకు ఎక్కడైనా ఉంటాడు అనడానికి నిదర్శనంగా దేశంలో నలుదిశల అయ్యప్ప స్వామి దేవాలయాలు వెలిశాయి. ఆ పరంపరలోనే రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాదులో కర్మన్ ఘాట్ ప్రాంతాన హరిహర క్షేత్రంలో కొలువుదీరాడు ఆ మణికంఠుడు. ఈ దేవాలయంలో రాజగోపురం చూస్తే ఎంత చక్కటి రాజగోపురం అని అనిపించక మానదు. ఈ రాజగోపురాన్ని దాటి మనం లోపలికి రాగానే ఎంతో ప్రశాంతమైన వాతావరణం మనకు కనపడుతుంది. మనసు భక్తి మార్గంలో తేలియాడిపోతుంది.
దేవాలయంలోకి అడుగుపెట్టగానే కుడివైపున మనకు రాగి చెట్టు, వేప చెట్టు దర్శనమిస్తాయి. ఆ వృక్షాల నీడలో మనకు రెండు నాగులు అంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తాడు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు, అలంకరణలు చేసుకొని పూజలు నిర్వహిస్తారు. ఎన్నో ఏళ్ల నాటి ఈ వృక్షం కింద ఆ మహాశివుడు కూడా కొలువై ఉన్నాడు. ఇక్కడ ఆ శివయ్యకి అభిషేకం కూడా చేసుకోవచ్చు. హరహర మహాదేవ శంభో శంకర మృత్యుంజయ మహాదేవ నమో నమః. ఈ స్వామివారి దర్శనం అయిన తర్వాత ఆ కుడివైపుకు మరికొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ హోమం చేసే ఆలయం మనకు కనపడుతుంది. ఈ దేవాలయం ఇంత అద్భుతంగా అమోఘంగా తీర్చిదిద్దుతున్న వారు శ్రీ వంగా మధుసూదన్ రెడ్డి గారు, చంపాపేట్ డివిజన్ కార్పొరేటర్ గారు. ఆయన సమక్షంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈ దేవాలయ ప్రాంగణంలో మనకు నవగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. మనకి ఏ దోషమున్నా ఈ నవగ్రహాలకి పూజలు చేస్తే తొలగిపోతుంది అంటారు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ స్వామివారిని దర్శించుకొని ఇంకాస్త ముందుకు వెళితే మనకు ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు. ఈ దేవాలయ ప్రాంగణంలో ఎన్నో దేవతామూర్తులను మనమిక్కడ దర్శించుకోవచ్చు. స్వామిని దర్శించుకుంటున్నాం. భక్తులు కోరికలను తీర్చి రక్షణనిచ్చే అభయాంజనేయ స్వామి దర్శనం కలిగితే జీవితంలో అన్ని అడ్డంకులు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ దేవాలయ ప్రాంగణంలో మాలికా పురోత్తమ దేవతా ఆలయం కూడా ఉంది. ఈ దేవతను ప్రత్యేక పూజలు చేసి సందర్శించుకుంటే కుటుంబ శ్రేయస్సు, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయని భక్తుల నమ్మకం.
ఇక హరిహరాసుతుడు అయ్యప్ప స్వామి మణికంఠుడు స్వామివారిని దర్శించుకుందాం, నాతో రండి. హరిహర క్షేత్రంగా నెలకొన్న ఈ దేవాలయంలో మూల విరాట్గా ఆసీనుడై ఉన్న అయ్యప్ప స్వామి స్వయంగా చూసే కనులకే ఈ స్వామివారి రూపం తెలుస్తుంది తప్ప ఈ స్వామివారి దర్శనం ఒక ఎత్తైతే స్ఫటికలింగ దర్శనం మరింత పావనకరమైనదిగా విఘ్నులు చెప్తారు. దర్శనం ఒకటే కాదు, అభిషేకాలు, అర్చనలతో భక్తులు ఆ భక్త వశంకరుణ్ణి వేల వేల విధాలా కొలుచుకొని తరిస్తున్నారు. అలాగే ఈ దేవాలయ ప్రాంగణంలో రమా సత్యనారాయణ స్వామి కూడా కొలువై ఉన్నాడు. ఈ పవిత్ర స్థలంలో తరచుగా సత్యనారాయణ స్వామి వ్రతాలు భక్తిపూర్వకంగా జరుగుతూనే ఉంటాయి. సత్యవ్రతాన్ని ఆచరిస్తే కుటుంబంలో శాంతి, సుఖ సంపదలు పెరుగుతాయని భక్తుల నమ్మకం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఈ దేవాలయ ప్రాంగణంలోనే ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం ద్వారా కుజదోషం తొలగిపోయి కుటుంబ శాంతి, సంతానాభివృద్ధి కలుగుతుందని నమ్మకం. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఈ స్వామివారి పక్కనే దత్తాత్రేయ స్వామిని కూడా ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. దత్తాత్రేయ స్వామిని దర్శించడం ద్వారా జ్ఞానం, శాంతి, సమృద్ధి ప్రసాదిస్తారని నమ్మకం. సత్యనారాయణ స్వామి వ్రతాలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిరంతరం జరిగే ఈ దేవాలయ ప్రాంగణం భక్తి తరంగాలతో నిండి ఉంటుందని అందరి భక్తుల నమ్మకం. ఇక అమ్మవారినైతే దర్శించుకుందాం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ. ఈ అమ్మని దర్శించుకున్న తర్వాత పక్కనే తొలిగా పూజలందుకునే ఆ గణనాథుణ్ణి దర్శించుకుందాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఈ స్వామివారిని దర్శించుకుంటే ఎంతో భాగ్యం కలుగుతుంది కదా. విఘ్నాలను తొలగించే వినాయకుణ్ణి దర్శించుకుంటూ ఈ స్వామివారితో పాటు ఇక మనమిక్కడ స్ఫటికలింగేశ్వరుణ్ణి కూడా దర్శించుకుందాం. శుద్ధమైన స్ఫటిక శివలింగం ఇది పరమశాంతి, జ్ఞానం, ఆత్మశుద్ధిని ప్రసాదిస్తుందని భక్తుల విశ్వాసం. ఇంతమంది దేవతలను మనం దర్శించుకున్నాము, ఎంత మహాభాగ్యమో కదా. ఒకే ఆలయ ప్రాంగణంలో ఎంతో మంది దేవతామూర్తులను ఇప్పుడు మనం దర్శించుకుందాం. ఇక హరిహర సుతుడు అయ్యప్ప స్వామిని దర్శించుకుందాం. ఈ ఆలయంలో ఈ మణికంఠుడే కాక అనేక మంది వైష్ణవావతారాలు, శైవాగమ దేవతలు కొలువై మనల్ని అలరించిన దేవాలయం ఇది. ఇంత అద్భుతమైన దేవాలయం మన హైదరాబాద్లోని కర్మన్ ఘాట్లో ఉంది. తప్పకుండా వచ్చి మీరు కూడా దర్శించుకోండి. ఈ దేవాలయ అభివృద్ధికి తలా ఒక చెయ్యి వేద్దాం. ఇలాంటి దేవాలయాలని అభివృద్ధి చేసుకుందాం. మన సనాతన దేవాలయాలని, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ దేవాలయాన్ని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ దేవాలయం కోసం రేయింబవళ్లు కష్టపడుతున్న మా ఛానల్ ద్వారా వంగా మధుసూదన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరం అయ్యప్ప దీక్షా కాలంలో ఎన్నో వేల మంది అయ్యప్ప స్వాములు ఇక్కడ భోజనం చేస్తారు. భక్తి, సేవ, అన్నదాన పరంపరం ఈ దేవాలయ ప్రధాన విశిష్టత. స్వాముల భోజన సమయంలో దేవాలయమంతా స్వామియే శరణమయ్యప్ప అనే భక్తి నినాదాలతో మారుమోగిపోతోంది. స్వామియే శరణమయ్యప్ప.
జై శ్రీరామ్, స్వామియే శరణమయ్యప్ప. నా పేరు వంగా మధుసూదన్ రెడ్డి, దేవాలయ వ్యవస్థాపకుడిని. హరిహర క్షేత్ర అయ్యప్ప స్వామి దేవాలయం 2004 ఏప్రిల్లో మేము భూమి పూజ చేసుకోవడం జరిగింది. 2007లో మార్చిలో శ్రీ హంపి పీఠాధిపతులైనటువంటి విద్యారణ్య భారతి గారి కరకమల మీద చేతుల మీద ఇక్కడ అయ్యప్ప దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహ ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఇది దాదాపు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో అక్కన్న మాదన్న దేవాలయాలు ఉండే, పూర్తిగా శిథిలావస్థలకు వచ్చినప్పుడు ఇక్కడ ఈ ప్రాంతం కర్మన్ ఘాట్ ప్రాంతంలో ఎల్బీ నగర్ ఎటు కూడా అయ్యప్ప స్వామి గుడి లేదు. ప్రతి సంవత్సరం వేలాది మంది అయ్యప్ప మాలలేస్తున్న సందర్భంగా ఇక్కడ ఒక క్షేత్రం నిర్మాణం చేయాలి అని అయ్యప్ప స్వామి గుడి నిర్మాణం చేయడం జరిగింది. 2007లో ప్రతిష్ట చేసిన తర్వాత అప్రతిహతంగా దేవాలయంలో ప్రతి సంవత్సరం వేలాది మంది అయ్యప్ప స్వాములు మాలాధారణ వేసుకోవడం, పడి పూజలు చేయడం, ప్రతి ఏటా 3 నెలలు అన్నదాన కార్యక్రమాలు చేయడం దేవాలయం తరఫున జరుగుతూ ఉన్నది.
ఇంతేకాకుండా ప్రతి ఏటా ఫిబ్రవరి మార్చిలో యానివర్సరీ అంటే వార్షికోత్సవం కూడా ఘనంగా 5 రోజులు హంపి పీఠాధీశులు ఆధ్వర్యంలో ఘనంగా ఈ వార్షికోత్సవం కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా ఈ దేవాలయానికి ప్రధాన ఆకర్షణ 18ాం బడి, ఏకశిలా 18ాం బడి. ఇది హరిహర క్షేత్రం అయ్యప్ప స్వామిలో గుడిలో ఏకశిలా 18ాం బడి అనేది ఈ 18 మెట్ల మహాపడి పూజ కార్యక్రమం ప్రతి ఏటా చేస్తూ ఉంటాం. ఈ ఏకశిలా 18ాం బడి అనేది కేరళలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి గుడి సమక్షంలో ఉన్నది. తర్వాత ఇక్కడనే ఈ క్షేత్రంలో ఉన్నది. ఈ స్టోన్ కూడా మేము సిరసనగండ్ల రాములవారి దేవాలయం గుట్టకు తొలిసి దేవాలయం ప్రత్యేక ఆకర్షణ, ప్రత్యేక భక్తి శ్రద్ధలతోటి 18ాం బడి, ఏకశిలా 18ాం బడి నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఏకశిలా 18ాం బడి మహబూబ్ నగర్ జిల్లా సిరసనగండ్లలోని గ్రామంలోని శ్రీ రాములవారి గుట్టకు దాదాపు 160 టన్నుల స్టోన్ తీసుకొచ్చి చెక్కి ఇక్కడ చెక్కి ప్రతిష్ట చేసి నిర్మాణం చేసుకోవడం జరిగింది. ప్రతి ఏటా 18 బడి మీద, ఏకశిలా 18ాం బడి మీద భక్తులు దేవాలయం తరఫున 2 సార్లు పూజ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత భక్తులు కూడా తమ తమ కోరికలు నెరవేరినప్పుడు మాలాధారణ 18 సార్లు వేసినప్పుడు కూడా ఈ ఏకశిలా 18ాం బడి మీద పూజలు చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం హిందూ ధర్మం ప్రకారం హిందువుల పండుగ ఏదొచ్చినా కూడా ఇప్పుడు మన వార్షికోత్సవం నుంచి మొదలుపెట్టుకుంటే ఉగాది పండుగ, శివునికి ఇష్టమైన శివరాత్రి, ఇట్లా రాములవారి కళ్యాణం, ప్రతి గణపతి ఉత్సవాలు, దుర్గామాత ఉత్సవాలు, ఆ తర్వాత మళ్ళీ మాకు కార్తీక పౌర్ణమి వస్తూనే ఉంటుంది. ఇట్లా ప్రతి ఏటా కూడా బ్రహ్మాండంగా పూజలు ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా భక్తులు భక్తి పెంచే విధంగా ఇక్కడ బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తూ ముందుకు జరుగుతున్నాం. ఇంకా దాదాపు ఈ దేవాలయ నిర్మాణానికి ఇప్పటి వరకు అంటే 2004 స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కూడా ఇంకా ఏదో రకంగా కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు. ఏదో ఒకటి నిర్మాణం జరుగుతూనే ఉన్నది. దాదాపు 17 నుంచి 18 కోట్ల రూపాయలు ఈ దేవాలయానికి వెచ్చించడం జరిగింది. పక్కనే మేము గోశాల కూడా ఏర్పాటు చేసుకున్నాం. గోశాలతో పాటు ఇక్కడ స్టాఫ్కి, దేవాలయంలో ఉండే స్టాఫ్తో పాటు పూజారులకు కూడా ఒక G+3 నిర్మాణం, ఒక చిన్న ప్లాట్ తీసుకొని అక్కడ అకామిడేషన్ కూడా ఈ అకామిడేషన్ వసతులు కూడా కల్పించడం జరిగింది. తప్పకుండా ఈ క్షేత్రం నిజంగా మేము ఊహించని స్థాయిలో మేము ఇంత పెద్దగా క్షేత్రం అవుతుందని మేము ఏ రోజు అనుకోలేదు. కార్తీక పౌర్ణమి నాడైతే దాదాపు 10,000 మంది ఈ దేవాలయంలో దర్శనం చేసుకోవడం జరిగింది. దాదాపు 1000-1200 మంది మాలాధారణ వేసుకోవడం జరిగింది.
వ్రతాలు, సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయి. ఇక్కడ ప్రధానంగా అన్ని దేవాలయాలు అంటే ముఖ్యంగా మోక్ష గణపతి, స్ఫటికలింగంతో శివుడు, తర్వాత పార్వతీ అమ్మవారు, తర్వాత గురు దత్తాత్రేయుడు, తర్వాత వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి గారు, వారితో పాటు రమాసహిత సత్యనారాయణ స్వామి, ధ్యాన అభయాంజనేయ స్వామి, మాలికా ప్రోతం మాత, నాగరాజు, యాగశాల, నవగ్రహాలు ఇవన్నీ కూడా ప్రతిష్ట చేసుకొని బ్రహ్మాండంగా పూజలు అందుకుంటున్న దేవాలయంగా గుర్తింపు వచ్చింది. ఈ ప్రాంతంలోనే కాదు, హైదరాబాద్ నగరంలో అతిపెద్ద అయ్యప్ప స్వామి దేవాలయం ఎక్కడ అంటే ప్రతి ఒక్కరు కూడా కర్మన్ఘాట్ హరిహర క్షేత్ర అయ్యప్ప స్వామి దేవాలయం అని చూపించే విధంగా ఇక్కడ పూజలు, నిర్మాణాలు అదేవిధంగా జరిగినాయి. రాబోయే రోజుల్లో కూడా ఈ దేవాలయం ఇంకా ఈ హైదరాబాద్లోనే కాదు రాష్ట్రంలో ప్రసిద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప. ఇక్కడ దాదాపు ఒక 40 మంది ధర్మకర్తలతోని పూజలు చేసుకుంటూ బ్రహ్మాండంగా ఏ కార్యక్రమం వచ్చినా కూడా మా ధర్మకర్తల సహాయ సహకారాలు, భక్తుల సహాయ సహకారాలతోటి బ్రహ్మాండంగా ఏమి ఎక్కడ లోపం లేకుండా పూజా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. శరణమయ్యప్ప. ఇక్కడ ఇంకా ఈ దేవాలయంలో ఈ మధ్యలోనే అయ్యప్ప స్వామి ప్రధాన గర్భాలయానికి వెండి డోరు తొడుగుడు గురించి సంకల్పించుకోవడం జరిగింది. దాదాపు 30-31 కేజీ వెండి అవసరం ఉన్నది. దాతలు ఎవరన్నా వెండి కానీ వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ ఇవ్వదలుచుకున్న దాతలకి ఫోన్పే నెంబర్, దేవాలయం ఫోన్పే నెంబర్ 9676152336. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 9676152336. ఈ నెంబర్కి స్కాన్ ద్వారా కూడా చేయొచ్చు. స్కాన్ చేసిన వెంటనే రిసిప్ట్ కూడా కంపల్సరీ దేవాలయం నుంచి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇదే కాకుండా దేవాలయంలో చాలామంది స్వాములు మాలాధారణ వేస్తాం కానీ అయ్యప్ప స్వామి చరిత్ర ఎందుకు అయ్యప్ప స్వామి ఎందుకు అవతరించిండు, అయ్యప్ప స్వామి మనం ఎందుకు మాలలేస్తున్నాం అనేది ఇప్పుడు చాలామందికి తెలియదు. చాలామంది కొంతమంది భక్తులు ఏమనుకుంటారు, మనకున్న చెడు అలవాట్లను దూరం చేసుకోవాలి, ఒక 41 రోజు దీక్ష తీసుకొని అనుకుంటారు. కానీ దాంతోపాటు దాంట్లో ఉన్న భక్తిని చాలామంది గ్రహించడం లేదు. అయ్యప్ప స్వామి ఎందుకు అవతరించిండు అనేది పూర్తిగా డిజైన్తో, విగ్రహాలతో సహా చరిత్ర దేవాలయం చుట్టూ కూడా చరిత్ర, ఆయన విగ్రహాలతో సహా చరిత్ర రాయించడం జరుగుతున్నది. ఆ చరిత్ర కూడా దాదాపు కోటి రూపాయలతోని ఈ నిర్మాణం జరుగుతున్నది. ఆ దాంట్లో కూడా పాల్గొనాల్సిన భక్తులు ఎవరైనా ఉంటే దేవాలయంలో మేనేజర్ని వచ్చి సహకరించగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి మీ అందరికీ భగవంతుడు అందరికీ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఉందని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.